సార్ లైన్లో ఉండండి. ఆర్ కృష్ణయ్య గారు జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు, తర్వాత ఎంపీ రాజ్యసభ లైన్లోకి వచ్చారు. వారితో మాట్లాడి మళ్ళీ మీతో మాట్లాడతాను. కృష్ణయ్య గారు నమస్కారం అండి. కృష్ణయ్య గారు నమస్కారం అండి.
నమస్తే.
సార్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను, political adviser, Prime9 News. నమస్కారం, మీరు ఫోన్ లైన్లోకి వచ్చినందుకు.
నమస్తే నమస్తే.
మీరు గత 2 వారాల నుంచి మాట్లాడాలి, ప్రైమ్ 9లో జూమ్లో రావాలంటే కొంత టెక్నికల్ ఇష్యూ వల్ల మీరు ఢిల్లీలో ఉండటం వల్ల, బీజీ షెడ్యూల్ వల్ల అందుబాటులో రాలేదు. ఎనీవే మీరు ఫోన్ లైన్లోకి వచ్చారు, ధన్యవాదాలు. ఈ 26 కులాల గురించి అనేక పోరాటాలు, అనేక వేదికల్లో జాతీయ బీసీ అధ్యక్షులుగా ఒక మీ పేరు తెలియని నాయకుడు లేడు బీసీల్లో.
Thank you, thank you.
అటువంటి మీరు అనేక ప్రయత్నాలు చేశారు గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ కులాలని చేర్చాలని. అయినా కూడా 11 సంవత్సరాల నుంచి 20 లక్షల మంది సబ్జెక్టు కరెక్షన్ రోడ్డు మీద నిలబడ్డారు. అనేక వేదికల మీద మీరు గొంతు కలిపారు. నేనే ప్రత్యక్ష అసెంబ్లీలో కూడా మీరు వెళ్ళి మాట్లాడటం జరిగింది. కానీ ఇంతవరకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, ఏమీ గత్యంతరం లేక సుప్రీంకోర్టులు మెట్లెక్కారు. ఇప్పుడు మీరు రాజ్యసభలో ఎంపీగా ఉన్నారు బీజేపీ తరపున. మీ యొక్క పర్సనాలిటీని చూసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి పిలిచి సీట్ ఇచ్చారు, ఇప్పుడు బీజేపీ సీట్ ఇచ్చారు. అటువంటి పర్సనాలిటీ ఉన్న మీరు ఈ తెలంగాణలో ఇంకా బీసీలకి అన్యాయం జరుగుతుంటే మీరు మళ్ళీ ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చి వీళ్ళకి న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి కూకట్పల్లి బహిరంగ సభలో ఒక మాట ఇచ్చారు, నెల రోజుల లోపల కలుపుతానని. దీనికి ఏమంటారు కృష్ణయ్య గారు?
లేదు, 26 కులాలను బీసీ జాబితాలో కలపాలని నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా.
Sir
26 కులాలను తొలగించడమే చాలా పెద్ద తప్పు.
yes
ఇప్పుడు కోస్తా ప్రాంతము, రాయలసీమ ప్రాంతానికి చెందిన గౌడ్సు, కురుమాసు, యాదవాసు వాళ్ళందరూ ఆల్రెడీ ఇక్కడ బీసీ జాబితాలో ఉన్నారు.
yes correct.
North India వాళ్ళు 29 కులాలు BC జాబితాలో ఉన్నారు.
Yes
అయ్యరు, బైరకమ్మర, Yadava, అయ్యరు అవన్నీ కూడా బీసీ జాబితాలు ఉన్నాయి.
yes
కానీ కొన్ని కులాలను మాత్రమే తొలగించడం అనేది కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నాను.
yes
ఇది వెంటనే కలపాలి. ఎందుకంటే ఓ తండ్రి బీసీ జాబితాలో ఉన్నాడు, ఉద్యోగం పొందినాడు,
yes
అన్న ఇంజనీరింగ్ చదువుతుండు, బీసీ దానిలో కోటలో సీట్ వచ్చింది, తమ్ముడు బీసీ కాదంటే ఏమన్నా అర్థం ఉందా?
yes correct sir.
ఇది నేచురల్ జస్టిస్ కు అన్యాయ విరుద్ధం.
Yes
అదేవిధంగా చదివేటప్పుడేమో బీసీ, ఉద్యోగం వచ్చేటప్పుడు బీసీ కాదంటే అర్థం ఏంటిది అని చెప్పి అనేక అంశాలను ఉదాహరిస్తూ నేను అసెంబ్లీలో మాట్లాడినా, అనేక ధర్నాలు ఉద్యమాలలో కూడా మాట్లాడినా.
sir. Sir
ఇది గత ప్రభుత్వం పూర్తిగా ఉద్దేశపూర్వకంగానే గత ప్రభుత్వమే తీసేసింది. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు కలుపుతానని చెప్పి, ఇప్పుడు కలుపుతారని నేను అనుకుంటున్నా.
sir
దీనిలో అనేక మంది లీడర్ రాళ్ళ రామకృష్ణ, ఇంకా అనేక కుల సంఘాలు, కళింగ, తూర్పు కాపు, ఈ కుల సంఘాల నాయకులు కూడా అప్పుడప్పుడు కలిసి ఒత్తిడి చేస్తున్నారు. కేసు సుప్రీంకోర్టు ఉన్నదని చెప్పి ఆపారు. ఇప్పుడు దాని ఏమి ఇష్యూ లేదు, తొందరగా కలుపుతారని చెప్పి ఆశిస్తున్నా. నేను సీఎం తోటి మాట్లాడి ఇది తొందరగా పరిష్కారం అయ్యేటట్టు చేస్తా. ఇది పూర్తి అన్యాయం.
ఒకే కుటుంబంలో ఒకరు బీసీ ఒకరు బీసీ కాకపోవడం తోటి స్కాలర్షిప్లు రావడం లేదు, సీట్లు రావడం లేదు. అనేక మంది పేద వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. దీనివల్ల ఉద్యోగాలు కోల్పోతున్నారు, ఇంజనీరింగ్ మెడిసిన్ సీట్లు కోల్పోతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచించి జాప్యం లేకుండా కలపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
కృష్ణయ్య గారు ఒక్క నిమిషం అండి.
ఇంకొకటి,
కృష్ణయ్య గారు ఒక్క నిమిషం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత జీవో నెంబర్ 3 14/8/2014 అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి 26+ కులాలను తీసేసింది. ఆ రోజున తీసినప్పుడు ఎక్కడా బీసీ కమిషన్ లేదు, ఓన్లీ అధికారులు ఒత్తిడితో అధికారులు చేసిన అత్యుత్సాహంతో తీసేశారు. కానీ కలపాలంటే బీసీ కమిషన్ అంటారు ఏంటంటే, ఇది ఎక్కడ కొత్త నిర్ణయం సార్? ఇది అసలు ఎక్కడన్నా ఉందా?
ఇది
తీసినప్పుడు బీసీ కమిషన్, ఒక నిమిషం సార్, తీసినప్పుడు బీసీ కమిషన్ లేదు, మళ్ళీ పెట్టేటప్పుడు బీసీ కమిషన్ కావాలి, ఆల్ పార్టీ లెటర్స్ కావాలని కొంత రాజకీయంగా చదరంగం వాడి వీళ్ళ మాయలో పెట్టి 11 సంవత్సరాలు వీళ్ళతో గేమ్స్ ఆడారు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు, మీరే చెప్పండి.
ఇది అన్యాయము, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం బీసీల జీవితాలతో చెలగాటమాడుతుంది.
ఎస్
వాళ్ళంతా మా బీసీ సోదరులు, ఇన్ని రోజులు కలిసి ఉన్నాం, వాళ్ళందరినీ కలపాలని చెప్పి అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు కూడా మద్దతుగా మాట్లాడుతున్నారు.
ఎస్ ఎస్
ఈ విషయంలో ఎలాంటి జాప్యం లేకుండా వీళ్ళని కలపడం వల్ల బీసీ ఉద్యమం బలపడుతుందనే కుట్రపూరితంగానే వీళ్ళు కలపడం లేదు.
ఓకే ఓకే, అంటే పర్సంటేజ్ ఆఫ్ బీసీలు పెరుగుతారని.
కాబట్టి పెరుగుతారు, చైతన్యవంతమైన వాళ్ళు ఉంటారు, ఇట్లా
ఓకే
బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారనే కుట్రపూరితంగా దురుద్దేశంతో కలపడం లేదు.
ఓకే
ఇప్పటికైనా జాప్యం లేకుండా ప్రతి ఒక్క బీసీ వాళ్ళని కలపమంటున్నారు, ఎవరికి అభ్యంతరాలు లేవు.
sir. ఎస్
అనేక నువ్వు ఉత్తరప్రదేశ్, గుజరాత్లో బీసీలు కలిపితే పక్కనున్న తెలుగు రాష్ట్రంలో ఎందుకు కలపవు?
yes ఎస్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
అందుకే
బీహార్ అండ్ జార్ఖండ్ విడిపోయినప్పుడు అక్కడ ఒక గవర్నమెంట్ టీచర్ సుప్రీంకోర్టుకు వెళితే మనకంటే 11 సంవత్సరాలు పట్టింది, కానీ అక్కడ ఒక సంవత్సరం లోపులోనే వాళ్ళకు న్యాయం చేసి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఒక తీర్పు ఇచ్చింది, జడ్జిమెంట్.
అవును
దాంట్లో క్లియర్గా ఒకటే చెప్పారు, ఏదైనా రాష్ట్రాలు విడిపోతే బీసీలు అక్కడ ఉండే హక్కు వాళ్ళకు ఉంటుంది, విడిపోయిన రాష్ట్రాల్లో ఎక్కడుండాలో నిర్ణయించుకునే హక్కు బీసీలకే ఉంటుంది. ఆ నిర్ణయాన్ని అప్పుడు ప్రభుత్వాలు దాన్ని ఒబే చేసి రిజర్వేషన్ కల్పించవలసిందే, తీయడానికి ఎవరికి రాజ్యాంగబద్ధంగా నిర్ణయాలు లేవని చెప్పింది సార్.
అవును అవునవును.
మరి ఇది ఎంత జరుగుతున్నా కూడా ఇప్పటికీ కూడా మళ్ళీ కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మళ్ళీ బీసీ కమిషన్ కలిస్తే మళ్ళీ గత ప్రభుత్వం ఏదో కమిషన్ వేసింది, మళ్ళీ మేము ఏదో కమిషన్ వేయాలా ఏం చేయాలని ఒక తర్జనా భర్జన పడుతుంటే ఇంకా ఈ కులాలకు న్యాయం చేసేది ఎవరు? మీలాంటి వాళ్ళు ఇంకా ఉద్యమాని రూపంలో బయటికి రాకపోతే కష్టం సార్. ఇంకా
తప్పనిసరి నేను సీరియస్గా తీసుకుంటా, తొందరగా కలపడానికి ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇంక్లూడ్ అయ్యేటందుకు చర్యలు తీసుకుంటున్నాను.
వీళ్ళందరూ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. 26 కులాలు ఈ Prime9 వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అన్కండిషనల్గా చేసిన, అక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను సార్, జార్ఖండ్లో టీచర్కి ఒక అన్యాయం జరిగితే సుప్రీంకోర్టు మీకు జరిగిన అన్యాయానికి ఆ ఎంప్లాయీకి 11 సంవత్సరాల జీతం, ప్రమోషన్ అన్నీ ఇచ్చి అతని నష్టాన్ని పూడ్చింది.
అవును
మరి తెలంగాణ రాష్ట్రంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయానికి ఈ లక్షలాది మంది పిల్లలకి విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో నష్టమైతే మరి ఆ కాంపన్సేషన్ అప్పుడు తీసేసిన BC principal secretary, BC member secretary చేస్తారా లేకపోతే గవర్నమెంట్ చేస్తారా?
అవును.
ఎవరి నుంచి రికవరీ చేయాలి ఇదంతా? ఒక్కసారి మీలాంటి వాళ్ళు ఆలోచించాలి. బీసీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, మీరు చట్టాలకు గౌరవిస్తారు మీలాంటి అందరూ. కానీ మీరు ఉద్యమాలు చేసినా ఇక్కడ తెలంగాణలో గతి లేదంటే ఇంకా ఏం చేయాలి వీళ్ళని?
లేదు, తప్పనిసరి సీరియస్ గా తీసుకొని 26 కులాల నాయకులతో మాట్లాడి స్పీడప్ చేపించి తొందరగా కలిపేటట్టు చేపిస్తా.
Thank you Krishnaiah గారు. మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ మీతో మాట్లాడతాను. మీతో ప్రత్యేకంగా మళ్ళీ మీరు ఒక సమావేశం ఏర్పాటు చేద్దామన్నారు మీడియా పరంగా, మీతో నేను టచ్లో ఉంటాను, మీకు మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడతాను. మీకు జూమ్ లైన్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
సరే సరే.